Thank you.
జిల్లాలను పునర్ మళ్ళా తిరిగి తగ్గిస్తారని చెప్పేసి
No no తగ్గించాలనే ఆలోచన ఎవరు ఎప్పుడు వ్యక్తం చేయలేదు. Number one.
చాలా మంది రోడ్డు మీదకి వస్తారని చెప్పేసి
No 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 sir no. దయచేసి ఇవాళ జిల్లాల కూర్పులు ఏదైతుందో కొన్ని జిల్లాలలో ఇవాళ కొన్ని ప్రాంతాల కలయిక విడదీయటం అనేది అక్కడ సహేతుకంగా లేదు. వాటిని సరిచేయాలని ఒక భావన, జిల్లాను తగ్గించాలి లేకుంటే ఏదైతుందో కుదించాలి అటువంటి ఒక భావన ఇక్కడ వ్యక్తం చేయబట్టం లేదు. కేవలం టీఆర్ఎస్ ఏదైతుందో ఒక విధమైనటువంటి ఒక అనుమానాలు రేకెత్తింప చేయటానికి ప్రయత్నం చేస్తుంది.
జిల్లాలు ఎక్కువ ఉన్నాయి, సంఖ్య తగ్గించాలన్నారు.
అటువంటి ఒక భావన ఎవరు వ్యక్తం చేయలేదు. మీకు మీకు దయచేసి దయచేసి మేము అడుగుతున్నాను, ఎక్కడన్నా ముఖ్యమంత్రి గారు అన్నారా ముఖ్య జిల్లాలు తగ్గిస్తా అని?
వేరే
ముఖ్యమంత్రి గారు ఏదైతుందో జిల్లాల కూర్పును సమీక్షిస్తా అన్నాడు అని ఉంటాడు. నేను పత్రికలో గమనించిన, అది కూడా I don't know whether ఆయన అన్నారా అని చెప్పని. మీరే రాస్తారు ఏదో ఒకటి, మీరే రాస్తారు ఏదో ఒకటి రాసి ఏదైతుందో జిల్లాలు తగ్గిస్తున్నావాట కదా, పోనీ అన్నది లేదు పెట్టిన జిల్లాలు తగ్గిస్తున్నావాట కదా.
సార్, డీలిమిటేషన్ లాగా డీలిమిటేషన్ లాగా కమిటీ కమిషన్ వేసి జిల్లాలు మొత్తం కూడా
జిల్లాల దానికి దీన్ని లింక్ చేయలేమన్నా. ఇప్పుడు డీలిమిటేషన్ పార్లమెంటరీ కమిటీస్ కుని దీనికి లింక్
అది కాదు, ఇక్కడ స్టేట్ లెవెల్లో ఉన్నత స్థాయి కమిటీ వేస్తాము, వేసి మొత్తం ఇప్పుడున్న జిల్లాల పరిస్థితులు, ఇప్పుడున్న మండలాల పరిస్థితులు మొత్తం మొత్తం కూడా సమీక్ష చేస్తాము, నేషనలైజ్ చేస్తాము. ఒకసారి ఎక్కువ, ఒకసారి తక్కువ జనాభా
నన్ను దట్స్ ఇప్పుడు ఏమైందనంటే కొన్ని కొన్ని ఏదైతుందో జిల్లాల అవసరం లేదని వాళ్ళు ఏదైతుందో మీకు కమిటీ పరిశీలించే అంశాలను ఇంకా పొందుపరచలేదు.
జిల్లాలు అవసరమా లేదా అనేది కూడా చూస్తామని చెప్పేసి.
నెంబర్ వన్, కమిటీ పరిశీలించే అంశాలు పొందుపరచలేదు. నాకు తెలిసినంత వరకు ఏదైతుందో కొన్ని జిల్లాల కూర్పు లోపల ఈ ఈ ప్రాంతంను ఇది ఇక్కడ ఉన్నట్టయితే కాంగ్రెస్ కు ఇది లబ్ధి అనుకూరుస్తుంది తీసి పక్క జిల్లాలో పెట్టారు. అటువంటి సరి చేయడానికి కొరకు ఇవన్నీ అన్నట్టు, అటువంటి సరి చేయడానికి అటువంటి ఇవన్నీ అన్నట్టు అటువంటి ఆలోచన ఉండి ఉంటే
సార్, నిన్న కేటీఆర్ దళిత బంధు, దళిత బంధు కానీ రైతు బంధు ఇట్లాంటి పథకాలు కూడా వస్తే ఒక సమాజంలో ఈర్ష్య పెరిగింది, అందువల్లే కేటీఆర్ ఓడిపోయింది అంటున్నారు.
అని మరి అంత దళితులు బలహీన వర్గాలే కానీ ఓట్లు వేసిన వాళ్ళు అందరూ సమాజంలో ఎవరికి ఎవరి ఈర్ష్య పెరిగింది? దళితులకు ఈర్ష్య పెరిగిందా? బలహీన వర్గాలకు ఈర్ష్య పెరిగిందా? అల్పసంఖ్యాక వర్గాలకు ఈర్ష్య పెరిగిందా? ఎందుకు పెరిగింది? నువ్వు ఏదైతుందో చెప్పింది అమలు చేయలేకపోయినావు కాబట్టి నీ పట్ల ఏదైతుందో విశ్వాసం కోల్పోయినావు. నువ్వు నువ్వు దళిత బంధాన్ని ఒక ఆశ రేకెత్తించినావు. నువ్వు దళిత బంధాన్ని ఒక ఆశ రేకెత్తించినావు. ఆశ రేకెత్తించి అమలు చేయలేకపోవడంతో ఏదైతుందో నీ పట్ల విశ్వాసం లోపించింది. ఆ విశ్వాసం లోపించిన కారణము నువ్వు అతి ప్రచారం చేసిన. నువ్వు అతి ప్రచారం చేసుకుని ఏదైతుందో నువ్వు తవ్వుకున్న నువ్వు విశ్వాసం కోల్పోయినావు అని చెప్పి అంటుండే.
సార్, మీరు కాళేశ్వరం యాదాద్రి పవర్ ప్లాంట్ తర్వాత భగీరథ మీద తర్వాత భూ భూముల మీద సంబంధించి కూడా.
భగీరథ ఏ విచారణ చేపట్టాలని కూడా నేను కోరుతున్నా.
అంటే ఇది విండిక్టివ్ పాలిటిక్స్ కాదా?
How can it be vindictive politics? ఒక్కొక్కరు ఒక్కరు బాబు, నేను సాంకేతికంగా మిమ్మల్ని అడుగుతున్నా ఒకటి. Let K T R answer it, let K T R answer it. Bhagirath అనేది ఏదైతుందో శుద్ధి చేసినటువంటి ఒక జలాలను, త్రాగునీటిని ప్రజానీకానికి అందింపచేయాలనే లక్ష్యంతో భగీరథ రూపొందించడం అన్నాడే. ఇవాళ శుద్ధి చేసిన జలాలంటే క్లోరినేషన్. ఇందులో ప్రధానమైనటువంటి ఒక ఐటమ్ ఏంటంటే క్లోరినేషన్. ఒకసారి నీరు క్లోరినై క్లోరినేషన్ చేయబడ్డట్టయితే అది కేవలం ఇరవై కిలోమీటర్ల ప్రవాహం వరకే క్లోరినేషన్ ప్రభావం ఉంటుంది. నేను అడుగుతున్న ఈఎన్సీ భగీరథ ఆర్డబ్ల్యూఎస్ లో let him answer it tomorrow. నేను ముఖ్యమంత్రి గారికి రిటర్న్ గా రిప్రజెంట్ ఇవ్వబోతున్నా. ఏ విధంగా ఇరిగేషన్ ప్రాజెక్టే లోపభూయిష్టంగా అంచాలు రూపొందించడం జరిగిందో, భగీరథ ప్రాజెక్టు సంబంధించి కూడా లోపభూయిష్టంగా ఏదైతే ప్రాజెక్ట్ నిర్మాణాన్ని రూపొందించడం లోపల దానికి సంబంధించిన ఇంజనీరింగ్ అధికారులు కూడా బాధ్యులే. క్లోరినేషన్ ఇరవై కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉండదు మేడం. ఒకసారి ఇరవై కిలోమీటర్ల ప్రవాహం అయినట్టయితే అది జీరోకి వస్తుంది, అది జీరోకి వస్తుంది. అప్పుడు ఏం కావాలి? ఇప్పుడు ఒక ఊరికి చేరాలని నీరు అంటే వంద కిలోమీటర్లు ఉంటుంది, వంద కిలోమీటర్లు ఉంటుంది అన్న. ఇరవై కిలోమీటర్ల ప్రవాహంతో జీరో అయిపోతుంది. అల్టిమేట్ గా ఎండ్ పాయింట్కి ఏం పోతుంది? నీళ్లు పోతాయి. పోయినా కానీ పోతే నీళ్లు పోతాయి. But it's not purified chlorinite chlorinite water. దానికి అధికారులు ఏం చెప్తారు మాకు? మీరు మళ్ళీ బ్లీచింగ్ పౌడర్ కలుపుకొని దాన్ని రీక్లోరినేట్ చేసుకోవాలి. ట్యాంకులు కలుపు మేము బ్లీచింగ్ పౌడర్ కలుపుకొని రీక్లోరినేట్ చేసుకోవడానికి నీ నీళ్ళు ఎందుకు కావాలి? మాకు నీళ్లు దొరకాయా? వాళ్ళు చెప్పేది ఏంటన్నా అంటే దాన్ని మళ్ళీ రీక్లోరినేట్ చేసుకోవాలని చెప్పండి. మళ్ళీ రీక్లోరినేట్ చేసుకోవాలంటే it's not ఆలంతో కాదు, ఆలంతో కాదు. సాధారణంగా పవర్ ప్లాంట్లలో ఆలంతో చేస్తారు, గ్యాస్ క్లోరినేషన్ ఉంటుంది, గ్యాస్ క్లోరినేషన్ ఉంటుంది. That is available only in the municipalities. గ్రామాలలో గ్యాస్ క్లోరినేషన్ లేదు. Only alternate way is a bleaching powder. Bleaching powder ఏం చేయాలి? కింద బకెట్లో కలుపుకొని నిచ్చెన ఉంటే నిచ్చెన ఎక్కి ట్యాంక్కి ఎక్కి దానిలో పోయాలి. ఎక్కడ పోతున్నారా మీ అనుభవం? దయచేసి I request the media friends, దయచేసి మీ గ్రామాలలో ఉండేటువంటి ఒక లోకల్ మండల స్థాయి మీ రిపోర్టర్స్ ఉంటారు కదా, రిపోర్ట్ తెప్పించుకోండి.
Package drinking water mission Bhagiratha bottle కూడా పోయింది పోతాం ప్యాకేజ్ వాటర్
ఏ మరి కానీ ఇంత పెద్ద లోపం భగీరథ చూపెడుతుంటే ఇది విండిక్టివ్నెస్ అని మీరంటే ఎట్లనే? Let K T R answer for it, let K T R answer for it. I'm saying ఇందు తప్పగా ఈఎన్సీ ఆర్డబ్ల్యూఎస్ ఇరుకుతాడు. అలా మురళీధర పోతాడు లోపలికి, ఈడెవడునో ఈఎన్సీ ఆర్డబ్ల్యూఎస్ నాకు తెలియదు భగీరథకు, ఆ లోపలికి పోతాడు.
ఈ లెక్కన మొత్తం అధికారులందరూ లోపలికి పోతారు.
అందరూ ఓరు బాధ్యులు పోతారు. మీరేం బాధపడకండి, మీరేం బాధపడకండి. మన మెరిట్ ఉన్నది బాగా. ఈ ముసలి ముసలి పట్టుకున్నట్టు గిట్ల ఉంటది. అలా మన నన్ను ముసలోడు అని చెప్పాను మీరు, అది కూడా అంటారు నాకు ఈడ వయసు అని చెప్పని. పొరపాటు చేసిన అంటున్నాను నేను, పొరపాటు చేస్తున్నా అంటున్నాను నేను, పొరపాటు చేస్తున్నా అంటున్నా. Thank you.